నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రోన్యూమరాలజిస్ట్, ఎనర్జీ వాస్తు స్పెషలిస్ట్, శ్రీ విద్య ఉపాసకులు శ్రీమతి జయప్రద గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
నక్షత్రాల గురించి చెప్తూ ఉన్నారు. ఇరవై ఏడు నక్షత్రాల్లోకెల్లా అత్యంత పుణ్యప్రదమైనటువంటి నక్షత్రంగా ఆ పిలువబడేటటువంటి నక్షత్రం పుష్యమి నక్షత్రం, శని భగవానుడికి సంబంధించిన నక్షత్రం. మరి పుష్యమి నక్షత్రం ఎందుకని అంత శుభదాయకమైన నక్షత్రంగా పరిగణిస్తుంది శాస్త్రం? అలాగే పుష్యమి నక్షత్ర జాతకులు ఎలా ఉంటారు, జీవిత పర్యంతం వీళ్ళు చేసుకోవాల్సినటువంటి పరిహారాలు ఇత్యాదులు మీ ద్వారా తెలుసుకోవాలనుకుంటున్నానండి.
తప్పకుండా అండి. పుష్యమి నక్షత్రం చాలా పవర్ఫుల్ నక్షత్రమే, చాలా మంచి నక్షత్రము. ఎందుకంటే ఈ నక్షత్రానికి అధిపతి శని భగవాన్ అయినా ఈ నక్షత్రం ఉండేది కర్కాటక రాశి.
కర్కాటక రాశి.
సో కర్కాటక రాశిలో గురువు ఉచ్చ పొందుతారు. సో ఈ నక్షత్రానికి ఒక శని భగవాన్ అధిపతి అయినప్పుడు కూడా గురువు అనుగ్రహంలో ఉంటుందండి నక్షత్రం అంటారు. సో నాలుగు పాదాలు కదా, ఒక పాదానికి గురువు అధిపతి, ఇంకో పాదానికి శని భగవాన్ అధిపతి, అలా ఉంటాయి అన్నమాట.
ఓ, మామూలుగా అన్ని నక్షత్రాలకి అంతేనా?
సో మామూలు అన్ని నక్షత్రాలకు ఉంటాయి. పాపాంశ, నియాంశ అని చెప్పేసి, నీచాంశ అని చెప్పేసి ఇలాంటి కొన్ని పాదాలకు ఉంటాయి వాళ్ళు. సో ఈ పాదాల వాళ్ళు కొంచెం మైన్యూట్ డిస్టర్బెన్సెస్, అంటే బాగున్న వాళ్ళు, గురు అంశం ఉన్న వాళ్ళు కొంచెం పద్ధతిగా ఉంటారు, శని భగవాన్ ఉన్న వాళ్ళు కొంచెం రఫ్ అండ్ టఫ్ గా చండ శాసనాలుగా ఉంటారు. ఇలా డిఫరెంట్ పాదాలు ఉంటాయి. సో పుష్యమి నక్షత్రం నాలుగు పాదాలు చాలా డిఫరెంట్ గా వాళ్ళు నాలుగు నాలుగు రకాలైన మనుషులు ఉంటారు అనమాట. ఒకటే నక్షత్రం నాలుగు రకాల మనుషులు.
ఓ, ఒకటో పాదం గురువు, రెండో పాదం మూడు,
గురువు, రెండో పాదం శని భగవానుడు, మూడు మళ్ళీ శని భగవాన్ సంబంధించింది, నాలుగు మళ్ళీ గురువు సంబంధించింది.
ఓ
సో అందుకని ఏంట ఏమవుతుంది అంటే ఖచ్చితంగా వీళ్ళు ఆ ఎటువంటి లక్షణాలు ఉంటాయంటే ఈ పుష్యమి నక్షత్రంలో పుట్టిన అబ్బాయిలు వేద పండితులు అవుతారు. మహావేద వేదంలో శాస్త్రాల్లో వీళ్ళు అంటే ఎంతటి లోతైన అంశాలను తీసి ఓపెన్గా చెప్పగలుగుతారు మనకి, అంటే దాని వివరణ అంత వివరంగా ఇవ్వగలుగుతారట. ఈ నక్షత్రానికి ఆ అదృష్ట యోగం ఉంది. అలాగే ఈ నక్షత్రం పుట్టిన వాళ్ళ అబ్బాయిలు ఇంకొకరు క్రికెటర్స్లో వాటిలో మంచి స్పోర్ట్స్లో వాటిలో బ్రహ్మాండంగా ఆడతారు.
బ్యూటిఫుల్.
ఈ నక్షత్రం పుట్టిన వాళ్ళు పుస్తకాలు బాగా రాస్తారు, మంచి రచయితలు అవుతారు వాళ్ళు. వాళ్ళ భావాల్ని ఎదుటి వాళ్ళ మనుషుల్ని అర్థం చేసుకునే వాళ్ళు. తర్వాత ఇంకోటి, మనుషులు తొందర చదివేస్తారు. అంటే పుష్యమి నక్షత్రంలో పుట్టారు ఒక అబ్బాయి అనుకోండి, ఆ అబ్బాయికి టెన్ ఇయర్స్ అంటే ట్వంటీ ఇయర్స్లో ఆలోచిస్తాడు. అంటే ఇరవై ఏళ్ళు వాడు వాడి వయసు ఎలా ఉంటే ఎలా ఆలోచిస్తే అలా ఆలోచిస్తారు. వాళ్ళతో మనం మ్యాచ్ చేసుకోవడం కష్టం అవుతుంది. కాకపోతే ఏంటంటే ఈ కాలంలో ఈ నక్షత్రానికి మంచి పేర్లు పుట్టట్లేదు. ఎందుకు అంటే పుష్యమి నక్షత్రంలో పుట్టి వాళ్ళకి రాంగ్ నెంబర్లో పేరు ప పడుతుంది.
పెడితే
ఖచ్చితంగా ఎడ్యుకేషన్లో చాలా డిఫరెన్స్ వస్తాయి. ఎడ్యుకేషన్ అనేది ఆటంకాలు, చదవడు, ఆ చదువు అనేది బద్ధకం. కొంతమంది కష్టపడి చదివిస్తున్నా సరే వాళ్ళ పేరెంట్స్ కష్టపడినా సరే వీళ్ళు బద్ధకంగా చదువుతాంలే, చేస్తాంలే, ఆడతాంలే అని చెప్పి అంటారు. సో కొంతమంది పెద్ద చదువు అంతా అయిపోతుంది కానీ జాబ్ సరిగా రాదు.
జాబ్ కూడా సరిగ్గా రాక చాలా ఇబ్బంది పడుతుంటారు. కొంతమందికి మ్యారేజ్ అవ్వక ఇబ్బంది పడుతుంటారు. సో ఈ నక్షత్రం ఎంత అదృష్టమైన నక్షత్రం అని జాతకాల్లో మన గ్రంథాలు చెప్తున్నారు. కానీ ఇప్పుడు కలియుగ ప్రభావం ఏంటంటే ఈ నక్షత్రంలో ఉండేవాళ్ళు చాలా మంది మ్యారేజ్ అవ్వక ప్రాబ్లం, మ్యారేజ్ అయిన తర్వాత మ్యారేజ్తో వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యలో ప్రాబ్లమ్స్, తర్వాత జాబ్లో డిస్టర్బెన్సెస్ ఉంటున్నాయి. తర్వాత వచ్చేసి ఏంటంటే ఎంత ఎడ్యుకేషన్ ఎంత నాలెడ్జ్ ఉన్నా అది వీళ్ళకి ఉపయోగపడట్లేదు, పక్క వాళ్ళకి ఉపయోగపడుతుంది. సో వీళ్ళ నాలెడ్జ్ అంతా పక్క వాళ్ళు తీసుకుని వాళ్ళు మంచిగా బిజినెస్ చేసుకుని మంచి టాలెంటెడ్గా ఉపయోగపడతారు.
అరే
వీళ్ళకి వీళ్ళకి ఆ హెల్ప్ ఉండదు. సో వీళ్ళకి ఏంటంటే నక్షత్రానికి అధిపతి ఏదైతే గురువు అని అనుకున్నామో వీళ్ళ లక్షణాలు అలాగే ఉంటారా, నిజాయితీగానే ఉంటారు. ఏదైనా అబద్ధం ఆడాలంటే ఆలోచిస్తే అబద్ధం ఆడడం కంటే మాట్లాడకుండా మౌనంగా ఉండడం బెటర్ అని చెప్పి మౌనంగా ఉండిపో ఉండిపోవడం వల్ల సో వీడు బద్దకస్తుడు, వీడు మొండివాడు, వీడు చెప్పిన మాట వినడు, వాడు చెప్పింది చేయడు అని అంటారు. ఎందుకంటే వాళ్ళకి ఇష్టం ఉండదు అక్కడ, అది చేసేది తప్పు, అది జరిగేది తప్పు అన్నప్పుడు ఆ తప్పును ఒప్పుకోవడం వాళ్ళకి ఇష్టం ఉండదు. ఖచ్చితంగా ఒప్పుకోకపోవడం వల్ల అది నిందగా మారుతుంది. ఫ్లెక్సిబుల్గా ఉండలేరు. ఈ కాలం మనుషుల్లాగా ఫ్లెక్సిబుల్గా అయిపోయి ఎప్పటికప్పుడు అబద్ధం చెప్పేసి అలా నడిపించుకెళ్ళిపోదామని అను అనుకోరు. వాళ్ళకు ఉన్నది ఏదో చెప్పాలని ఆ ప్రయత్నం చేస్తుంటారు. అది అర్థం చేసుకోకపోతే సైలెంట్గా ఉంటారు.
రైట్
దీనివల్ల వీళ్ళకి ఇబ్బందులు ఎక్కువగా ఉంటాయి.
రైట్ ఇది మార్చుకోవాలి,
పుష్ప నక్షత్రం ఖచ్చితంగా మార్చుకోవాలి. అంటే మార్చుకోవడం అంటే అవ్వదు, వాళ్ళ చేతుల్లో ఏమి ఉండదు.
ఉండదు.
ఖచ్చితంగా వాళ్ళు చేయాల్సిన ప్రార్థన, పూజ.
పూజ పూజ చేస్తారా మరి మీరు వీళ్ళు?
సో ఈ వీళ్ళు చాలా తక్కువ నాన్న పూజలు.
అయ్యో, మరి వేద పండితులు అవుతారు అని అన్నారు కదా, మరి పూజ అది లేకపోతే శాస్త్రాన్ని నమ్మకపోతే.
ఆ అదే మన గ్రంథాల్లో అదే శాస్త్రాల్లో వీళ్ళు చదువుతారని చెప్పేసి మన ఉంది. చాలా తక్కువ మంది ఆ వేదంలోకి పంపిస్తారు. తల్లిదండ్రులు ముందు పూర్వజన్మ సుకృతం ఉండి వాళ్ళు కంపల్సరీ పంపిస్తే వీళ్ళు చదువు చిన్నప్పుడే పంపించేస్తే చదువుతారు. పెద్ద అయింది కాదు, చిన్నప్పుడే ఇవన్నీ వాళ్ళకి లక్షణాలన్నీ చిన్నప్పుడే పంపించేయాలి. ఇప్పుడు ఈ పుష్ప నక్షత్రం పుట్టారనుకోండి, సో వాళ్ళు చిన్నప్పుడే హాస్టల్ వేసి చదివించాలి స్ట్రిక్ట్గా ఒక స్కూల్లో. ఇప్పుడు మన నారాయణ శ్రీ చైతన్య స్కూల్స్ ఉన్నాయి కదా, అవి కంపల్సరీగా seven hours five hours homeworks రుద్దు పడేస్తారు.
వృద్ధుడే.
సో పిల్లలు తీసుకెళ్ళి ఆ అలాంటి స్కూల్లో వేసేయాలి. అంటే వీళ్ళని రుద్దేస్తారు, మనం ముద్దుగా చూసుకోవాలి, గారాబంగా చూసుకోవాలి అనుకుంటే రేపు రోజు వాళ్ళ జీవితం అంతా వాళ్ళు బాధపడుతుంటారు. ఎడ్యుకేషన్లో వీళ్ళు చాలా ఇబ్బంది పడతారు. చాలా మందికి ఏంటంటే పుష్య నక్షత్రంలో వాళ్ళకి నైంటీ పర్సెంట్ పీపుల్ ఎడ్యుకేషన్ అవ్వదు, టెన్ పర్సెంట్ పీపుల్ ఎడ్యుకేషన్ బాగా అవుతుంది, సెటిల్ అవుతారు, మంచిగా యూఎస్ వెళ్ళిపోతారు, కొంతమంది అదర్ కంట్రీస్కి వెళ్ళిపోతారు. అసలు ఎంత రేంజ్లో ఉంటుందంటే అసలు సూపర్ రేంజ్లో ఉంటారు వాళ్ళు నిజంగానే. ఆ నక్షత్రం చెప్పినట్టుగా అన్ని పనులు వాళ్ళకి సకాలంలో అయిపోతాయి అన్నమాట. అది జాతకంలో యోగము ప్లస్ తల్లిదండ్రులు చేసిన పూర్వపుణ్యము, ఈ రెండు జరిగితేనే పుష్య నక్షత్రానికి అదృష్టం వస్తుంది. లేకపోతే ఈ పుష్య నక్షత్రం వాళ్ళు చాలా సఫర్ అయిన వాళ్ళు ఉన్నారు, సఫర్ అవుతూనే ఉంటారు. అమ్మాయిలు ముఖ్యంగా ఏంటంటే ఫుడ్ బాగా తినరు వీళ్ళు, ఫుడ్ చాలా తక్కువ తింటారు, ఫాస్ట్ ఫుడ్స్ ఎక్కువ తింటారు. దానివల్ల ఏంటంటే అనారోగ్య సమస్యలు ఎక్కువగా ఉంటాయి ఆడపిల్లలకి, మగపిల్లలకి కాదు ఆడపిల్లలకి ఎక్కువ ఉంటాయి దీంట్లో. సో ఫుడ్ తినకపోవడం వల్ల స్కిన్ ర్యాషెస్ కానీ స్కిన్ పింపుల్స్ రావడం కానీ, సో ఆయిల్ ఫుడ్స్ తింటారు కదా ఎక్కువ ఇష్టపడి వీళ్ళు, ఆయిల్ ఫుడ్స్ వీళ్ళకి పడదు. పుష్ప నక్షత్రం వాళ్ళకి ఆయిల్ ఫుడ్స్ మసాలా ఫుడ్స్ పడవు, కానీ వీళ్ళు అవే ఇష్టపడతారు, ఇవే తింటారు. దానివల్ల వాళ్ళకి Different different problems, skin problems అన్నీ వస్తుంటాయి వస్తుంటాయి.
వస్తూ ఉంటాయి. ఉమ్.
వీళ్ళు చేయాల్సింది ఏంటంటే ఆంజనేయ స్వామి ఉపాసన చేయాలి.
ఉమ్.
ప్రతి శనివారం మంగళవారం ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి చక్కగా ప్రదక్షిణాలు చేసుకుని ఆ స్వామివారి సింధూరం తీసుకొని ప్రతిరోజు బయటికి వెళ్ళినప్పుడు సింధూరం పెట్టుకుని వెళ్ళాలి.
ఉమ్. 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 ఉమ్.
ఆ సింధూర ధారణ వల్ల వీళ్ళకి అన్ని పనులు విజయవంతం అవుతాయి.
ఉమ్.
ఎప్పుడైతే సింధూరం మొహం మీద లేదో వీళ్ళకి పని అవ్వదు.
ఉమ్.
ఈ సింధూరం పెట్టుకుని వెళ్ళారా ఖచ్చితంగా ఎటువంటి పనైనా అవుతుంది.
ఉమ్.
కానీ భక్తి శ్రద్ధతో ఆంజనేయ స్వామి ప్రదక్షిణ చేయాలి. చెప్పాం కదా చేయకూడదు వీళ్ళు.
రైట్.
ఖచ్చితంగా స్వామివారికి అనుగ్రహంతో ఆయన అనుగ్రహం మనకు కావాలని నిండుగా మన నిండు మనసు వాళ్ళు చేసుకోవాలి. ఖచ్చితంగా చేస్తేనే అవుతుంది పని.
రైట్. అయితే ఇందాక వేద పండితులు అవుతారు అని అన్నారు. అదర్ దాన్ that ఎట్లాంటి ఫీల్డ్స్ వీళ్ళకి సూట్ అవుతాయండి?
అన్ని ఫీల్డ్స్ సూట్ అవుతాయి వీళ్ళకి.
ఉమ్.
ఈ ఫీల్డ్ ఆ ఫీల్డ్ అని ఉండదు. చాలా మందికి చాలా మంది ఇంజనీరింగ్స్ అవుతారు, ఆ తర్వాత వాళ్ళు ఏరోనాటికల్ ఇంజనీర్స్ అవుతారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
సో మెయిన్ ఏంటంటే కంప్యూటర్స్ దాంట్లో గ్రాఫిక్స్లో వాటిలో చాలా రాణిస్తారు. వీళ్ళకి ఉన్న క్రియేటివిటీ ఎటువంటిదంటే కర్కాటక రాశిలో ఉండడం వల్ల చంద్రుడు అధిపతి, తర్వాత పుష్యమి నక్షత్రానికి గురువు ప్లస్ శని భగవాన్ అధిపతులు. దీనివల్ల ఏంటంటే క్రియేటివిటీ బ్రహ్మాండంగా క్రియేట్ చేస్తుంటారు అది.
ఉమ్. ఉమ్.
తర్వాత ఫుడ్ ఇండస్ట్రీస్, వీళ్ళ చేత ఫుడ్ పెడితే ఎవరికైనా కడుపు నిండిపోతుందిరా, ఇంత ఫుడ్ పెట్టే నిండుతుంది.
ఉమ్. ఉమ్. <laughs> రైట్.
అది వాళ్ళ చేతుకున్న మహిమ అనమాట.
రైట్.
ఆ కానీ ఫుడ్ వాళ్ళు పె పెట్టడం అనేది స్టార్ట్ చేస్తే అసలు ఎంతమంది తింటారో అసలు చూడ్డానికి ఇంత తక్కువ ఉంది అంత సరిపోతుందా అంటే ఒక్కొక్క ముద్ద కడుపు నిండిపోతుంటుంది వాళ్ళకి. అంత అక్షయం అవుతుంది వాళ్ళ చేతిలో, అక్షయం అవుతుంది వాళ్ళ చేతిలో ఉన్న ఫుడ్.
అక్షయం అవుతుంది. రైట్.
సో వీళ్ళకి ఆ ఫుడ్ ఇండస్ట్రీ చాలా బాగుంటుంది.
రైట్.
ఫుడ్ ఇండస్ట్రీ కానీ, తర్వాత వాళ్ళు బిజినెస్ చేయాలంటే ఫుడ్ ఇండస్ట్రీ, తర్వాత రియల్ ఎస్టేట్ చాలా బాగుంటుంది. ఒక స్థలం వీళ్ళు కొనిపించారంటే అది బంగారంలా వీళ్ళకి అవతల వాళ్ళకి మారుతుంది.
బ్యూటిఫుల్.
అది కూడా వీళ్ళకి బాగా కలిసి వస్తుంది. సో చాలా మంది రియల్ ఎస్టేట్స్ చేస్తుంటారు కదా, కానీ కొంతమందికి అది అంత వర్కౌట్ అవుతుంది. కానీ పుష్య నక్షత్రం వాళ్ళకి ఈ స్థలం మీరు తీసుకోండి సార్, మీకు చాలా బాగుంటుందని ఒక మాట చెప్పి ఆ స్థలం వాళ్ళకి ఇప్పించారంటే ఆ స్థలంతో ఎటువంటి గొడవలు రావు వాళ్ళకి, అంత బంగారం మారిపోతుంది. అంటే వీళ్ళ చేతే ఏమి ఇచ్చినా అవతల వాళ్ళకి బంగారం.
రైట్. <laughs>
సో పుష్యమి నక్షత్రం అంటే బంగారం అంటాం యాక్చువల్లీ, ఎందుకంటే పుష్యమి నక్షత్రం రోజు బంగారం కొంటాం, కొంటే అది అక్షయంగా మారుతుందని చెప్పి అందరూ. సో ప్రతి పుష్యమి ప్రతి నెల పుష్యమి నక్షత్రం రోజు బంగారం కొనే వాళ్ళు చాలా మంది ఉన్నారు.
రైట్.
నమస్తే, శ్రీమాత్రే నమః.